హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో కాటన్ డ్రెస్ మెటీరియల్ తోటి డ్రెస్ ఎలా స్టిచ్ చేశానో చూపిస్తున్నాను అనమాట. ఇదైతే స్ట్రైట్ ప్యాంట్, స్ట్రైప్స్ వచ్చినాయి కదా నిలువు గీతలు, అందుకని స్ట్రైట్ ప్యాంట్ కుడితే బాగుంటుందని. ఇది మా అమ్మాయి డ్రెస్ అనమాట. So cotton dress material, summer కదండి, అందుట్లోనూ ఎగ్జామ్స్, సో కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయని చెప్పి దానికి ఒకటి ఈ స్టిచ్ చేస్తున్నాను. ఇంకో రెండు కూడా కుట్టమనింది. సో కరెక్ట్గా ఉన్న ప్యాంట్ ఆది ప్రకారం ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవడమే స్ట్రైట్ ప్యాంట్ ఇది. సో ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రికే కట్ చేశానండి, డైరెక్ట్ కుట్టేద్దాం అనుకున్నాను. తర్వాత మళ్ళీ కుడితే పల్చన అయిపోద్ది అని చెప్పి మళ్ళీ లైనింగ్ మళ్ళీ సపరేట్ కట్ చేశాను అనమాట. అలానే పైన టాప్ కూడా సేమ్ ఈ డ్రెస్ మాదిరే ఈ విధంగా వేసేసి కట్ చేసేసాను. చాలా సింపుల్గా చూపిస్తున్నానండి, చాలా అంటే చాలా సింపుల్గా, చాలా మీకు ఈజీ వేలో చూపిస్తున్నాను. ఇదైతే హ్యాండ్స్ ఇక్కడ అతుకులు పడతాయి అన్నమాట. తర్వాత నేను 3 మీటర్ల క్లాత్ తీసుకున్నానండి. 3 మీటర్ల క్లాత్తో ఈ పన్న నిలువు ఉంటుంది కదా, ఈ నిలువున మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా నిలువున పెట్టేసేసి, ఇదిగోండి ఇక్కడ మీకు బొద్దు బాటిల్ చూస్తే తెలుస్తుంది. యాక్చువల్లీ 2 మీటర్స్ కావాలి పై టాప్కి. నేనేం చేశానంటే ఇలా సరిపెట్టేశాను 3 మీటర్ల క్లాత్తో ఇలా పై టాప్కి, అలానే పలాజో ప్యాంట్కి, అదే పైన స్ట్రైప్స్ ఉన్నాయి కదా, స్ట్రైట్ ప్యాంట్కి సరిపెట్టేశాను. ఇక్కడ వరకే వచ్చింది అనుకోమాకండి, మనం కింద ఫోల్డ్ చేస్తాం కదా సరిపోతుందన్నమాట. మనకి కావాల్సిన ప్లేస్లో లైనింగ్ అయితే ఉంది. సో ఇక్కడైతే 4 ఫోల్డ్స్ పెట్టేసేసి సేమ్ దీని ప్రకారము ఇక్కడ కొంచెం తక్కువైంది క్లాత్. సో ఈ పక్కన క్లాత్ మిగిలే ఉంటుంది కదా, దీన్ని కట్ చేసి ఈ కిందన కుట్టేసేసేయచ్చు అనమాట. ఇదిగోండి ఈ క్లాత్ని ఇక్కడ అటాచ్ చేసేసి కుట్టేసేస్తే ఇక్కడ ఈ క్లాత్ అయితే సరిపోతుంది. అసలే కాటన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ ఉంటేనే అది నిలుస్తుంది, నార్మల్గా కుట్టేస్తే కుదరదు. ఇక్కడ ఈ మిగిలింది కదా, ఈ మిగిలింది ఫాల్ కింద నేను శారీకి వేస్తానమాట. ఈ టిప్ నచ్చితే మీరు లైక్ చేయండి. ఈ ఫాల్ శారీకి ఫాల్ వేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఇంకా తక్కువైతే ఈ చిన్న చిన్న బిట్స్ ఉన్నాయి కదా, ఇది కూడా ఇలాగా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు అనమాట. సో చిన్న క్లాత్ ముక్క కూడా వేస్ట్ అవ్వకుండా మెయిన్ బాడీకి, I mean పై టాప్కి, ప్యాంట్కి, అలానే ఒక ఫాల్కి ఈ 3 మీటర్ల క్లాత్ని నేను సరిపెట్టాను అనమాట. ఇదిగోండి ఇక్కడ కింద తగ్గింది కదా, ఆ క్లాత్ ఇక్కడ అడ్జస్ట్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ కింద వైపు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసాను అనమాట. ఇదిగోండి ఇక్కడ కింద వైపు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసాను, అసలుకి అతికేసినట్టు కూడా కనిపించదు అనమాట. అలానే 2 హ్యాండ్స్కి ఈ విధంగా లైనింగ్ అటాచ్ చేసి స్టిచ్ చేసాను. నేను మొత్తం డీటెయిల్డ్గా చూపించట్లేదు, ఇది ప్రాసెస్ అని చూపిస్తున్నాను అనమాట. మొత్తము చూపించినా మీకు బోరింగ్గా ఉంటుంది. ఇప్పుడు మొత్తం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేసాను అంతేను. ఇక్కడ అటాచ్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ ప్లేస్లో కర్వ్ ఉంటుంది కదా, ఆ కర్వ్ 2 పీసెస్ని ఫస్ట్ ఒకవైపు అటాచ్ చేయాలన్నమాట. ఇది మీకు ఇందాక వీడియోలో క్లిప్పింగ్లో చూపించాను కదా. ఇప్పుడు ఒకవైపు అటాచ్ చేశాక పైన ఈ బొందు కోసమో ఎలాస్టిక్ కోసమో పైన ఫోల్డ్ చేసి స్టిచ్ చేసాను. పైన ఫోల్డ్ చేసి స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకవైపు అటాచ్ చేసాం కదండి, ఇంకోవైపు కూడా అటాచ్ చేసేసేయాలన్నమాట. ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంచి క్లాత్ ఉంచేసేసి ఎలాస్టిక్ వేసుకోవటానికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా, ఇటు సైడ్ కూడా జాయింట్ చేసేసాం. ఇక్కడ రెండు వైపులా జాయింట్ చేసేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఓపెన్ చేసి ఫస్ట్ ఇక్కడ కర్వ్ ఏదైతే ఉందో ఆ కర్వ్ దగ్గర నుంచి ఒక కాలు అటాచ్ చేయాలి, తర్వాత ఇంకొక కాలు ఇంకో వైపు నుంచి అటాచ్ చేయాలన్నమాట. లేదు ఆ బార్ నుంచి ఈ బార్ వరకు కూడా ఒకేసారి అటాచ్ చేయొచ్చు. దానికన్నా ఇక్కడ మనం కరెక్ట్గా ఈ 4 ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేటట్టు పెట్టుకొని ఒక కాలు అటాచ్ చేసిన తర్వాత ఇంకో కాలు అటాచ్ చేస్తే ఈ ప్యాంట్ అనేది పలాజో ఈ స్ట్రైట్ ప్యాంట్ అనేది నీట్గా వస్తుంది. ఇది పలాజో అనొచ్చు, స్ట్రైట్ ప్యాంట్ అనొచ్చు. పలాజో ఏముంది, కొంచెం వెడల్పుగా ఉంటుంది కాలు దగ్గర అంతేను. ఈ స్ట్రైప్స్ ఉన్నాయి కాబట్టి ఈ ప్యాంట్ ఇలా కుడితేనే లుక్ వస్తుందని చెప్పి నేను స్టిచ్ చేస్తున్నాను అనమాట ఈ విధంగా. ఇప్పుడు ఇంకో వైపు కూడా అటాచ్ చేసేయాలి. చాలా ఈజీ అండి, మీకు 1-2 సార్లు రివర్స్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. నేను జస్ట్ మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పి చూపిస్తున్నాను. ఇలా ఒకవైపు తర్వాత ఇంకోవైపు కుచ్చు ప్యాంట్ కన్నా ఈ ప్యాంట్ చాలా ఈజీగా తొందరగా క్విక్గా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాంట్ ఇది కూడా జాయింట్ చేసేసినాక పైన ఎలాస్టిక్ కావాలంటే ఎలాస్టిక్ వేసుకోవచ్చు, లేదు బొందు కావాలంటే బొందన్న వేసుకోవచ్చు అనమాట. అంతే, ప్యాంట్ స్టిచింగ్ అయితే అయిపోయింది. మీకు వీడియో అర్థమైతే ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదిగోండి ప్యాంట్. ఇప్పుడు పై టాప్ అయితే చూపిస్తున్నాను. పై టాప్ నెక్ కట్ చేయలేదు నేను, ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ ఒకటే కట్ చేసేస్తున్నానండి నేను. ఫ్రంట్ బ్యాక్కి ఈ డిజైన్ అయితే వచ్చింది కదా, సో అది కొంచెం తెలుస్తుంది అన్నట్టు నేను ఉంచాను. లేదు అనుకుంటే డిఫరెంట్ కావాలి అనుకుంటే ఫ్రంట్ నెక్ కొంచెం కిందకన్నా పెట్టుకోవచ్చు. నేను ఒక హాఫ్ ఇంచ్ కిందకి పెట్టాను అంతేను. సో దాని ప్రకారము నేను దీన్ని ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి వైపు లోపలికి ఉండేటట్టు ఈ విధంగా పెట్టుకొని ఇలాగా అటాచ్ చేస్తున్నాను. ఫస్ట్ నెక్ అటాచ్ చేసేస్తున్నాను. అటాచ్ చేసేసిన తర్వాత చిన్న చిన్నగా టక్స్ పెట్టేసేసి ఇలా రివర్స్ చేసేస్తే సరిపోతుంది. ఇక్కడ ఈ స్టోన్స్ అనేవి ఉన్నాయండి, ఆ స్టోన్స్ వల్ల కుట్టు అటు ఇటు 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 వెళ్తుంది. అందుకని చెప్పి ఎక్కడైతే కుట్టు ఇలా వేస్తామో అక్కడ ఆ స్టోన్స్ అన్నిటిని పీకేసాను. చిన్న చిన్న స్టోన్స్ లాంటివి ఇచ్చాడండి, స్టోన్స్ కూడా కాదు అవి, సమ్ డ్రాప్స్ లాగా చిన్న చిన్నవి ఇచ్చాడు సన్నది. ఇప్పుడు అటాచ్ చేసేసిన తర్వాత ఇలా చిన్న చిన్నగా టక్స్ పెట్టేసేసి రివర్స్ చేసేస్తున్నాను అనమాట. కాటన్ ఫ్యాబ్రికే కాబట్టి స్టిఫ్గానే ఉంటుంది. ఇక్కడ అతుకుంది అంతేనా, దాన్ని కటింగ్ చేస్తాను ఫోల్డింగ్. 3 మీటర్లు అండి, 3 మీటర్లతో పై టాప్కి ప్యాంట్కి అలానే ఒక ఫాల్కి కూడా క్లాత్ మిగిల్చాను అనమాట. కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా. మనం ప్రతిదీ డబ్బులతోటే కొనాలి, అది కూడా చాలా కాస్ట్ పెరిగిపోయిందనమాట.
సో రెండు నెక్కలు సేమ్ ఇదే ప్రాసెస్తో కుట్టేసేసిన తర్వాత షోల్డర్స్ జాయింట్ చేసేసేయాలి. షోల్డర్స్ రెండు జాయింట్ చేసేసిన తర్వాత ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసేసి మనం అతికేయాలి. అతికేసేసినాక నేను ఇక్కడ అతుకు వేసాము అని కనిపించకుండా ఈ 3/4 హ్యాండ్స్ పెట్టానండి నేను. మరీ ఫుల్ కాదు, హ్యాండ్ మరి షార్ట్ కాదు. ఇక్కడ ఈ ఫ్యాంట్ క్లాత్ ఉంది కదా, ఈ ఫ్యాంట్ క్లాత్ ఒక స్ట్రైప్ కనబడేటట్టు ఈ విధంగా కట్ చేస్తాను అనమాట. కట్ చేసి దీని మీద స్టిచ్ చేస్తున్నాను. అప్పుడు కొంచెం ఇక్కడ అతుకేసామని తెలియకుండా ఉంటుంది. ప్యాంట్కి డిజైన్ బాగుంటుంది అనమాట ప్యాంట్ క్లాత్ వేస్తే ఈ విధంగా అనమాట. ఇక్కడ అతుకు ఉంది అని తెలియకుండా ఉండటానికి దీని మీద ఈ విధంగా వేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఈ ఐడియా నచ్చితే మీరు కామెంట్ చేయండి. ఇలాగా రెండు వైపులా స్టిచ్ చేసేసాను అనమాట. ఒక లేస్ అలాగా అటాచ్ చేస్తామో అలాగా దీన్ని ఈ విధంగా కట్ చేసి స్టిచ్ చేసేసాను అనమాట రెండు హ్యాండ్స్కి కూడా. ఈ రెండు హ్యాండ్స్ ఈ విధంగా స్టిచింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత హ్యాండ్కి అటాచ్ చేసేయటం. అటాచ్ చేసేసిన తర్వాత హ్యాండ్స్ రెండు అటాచ్ చేసేసిన తర్వాత సైడ్ మనం కట్స్ ఎక్కడ వరకు పెడతామో అక్కడ వరకు సైడ్ జాయింట్ చేయాలన్నమాట. సైడ్ జాయింట్ చేసిన తర్వాత కట్స్ పెట్టాలి. ఇది ప్రాసెస్ అండి పంజాబీ డ్రెస్. చాలా ఈజీ అండి, 1-2 సార్లు ట్రై చేయండి వచ్చేస్తుంది. ఇప్పుడు కింద వైపు కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఇది మా పాప డ్రెస్ అని చెప్పాను కదా, తన ఇంకా 2-3 డ్రెస్సులు కూడా చెప్పింది కుట్టమని చెప్పి, వీలుంటే షేర్ చేస్తాను అవి కూడా ఎలా స్టిచ్ చేశాను అనేది. ఇప్పుడు షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర నుంచి ఈ అటాచ్ చేసేసిన తర్వాత మన హ్యాండ్స్ లూజ్ని బట్టి మనం ఈ విధంగా అటాచ్ చేసేసేయాలన్నమాట. 3/4 హ్యాండ్స్ అని చెప్పాను కదా, హ్యాండ్స్కి లైనింగ్ లేకపోయినా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ నాకు ఆర్మ్ హోల్స్ అయితే కరెక్ట్గా వచ్చిందనమాట. ప్లస్ మార్క్ పంజాబీ డ్రెస్సులకు కూడా బాగానే వస్తే ఫిట్గా బాగుంటుందన్నమాట. మనం బ్లౌజులే కాదు పంజాబ్ డ్రెస్సులు ఏది కుట్టినా కూడా హ్యాండ్స్ దగ్గర ఆర్మ్ హోల్ మిడ్ పాయింట్ నీట్గా వస్తే బాగుంటుంది లుక్ అయితే. ఇక్కడ ఎక్కడ వరకు కట్స్ పెడతామో అక్కడ వరకు ఇది రఫ్ లాగి పక్కకి తీసేసేయాలన్నమాట. ఇదిగోండి ఇక్కడికి మార్క్ చేశాను కదా కట్స్ కానీ, ఆది బ్లౌజ్ అంటున్నాను సారీ, ఆది డ్రెస్ ప్రకారము ఇలా రఫ్ లాగి పక్కన తీసేసేయాలి. కట్స్ తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నానండి డీటెయిల్డ్గా ఇక్కడ, అందుకనే ఫుల్ వీడియో తీశాను. అలానే పక్కన మనకి ఎంత కావాలో అన్ని కుట్లు వేసేసుకొని దాన్ని కూడా ఎక్కడ వరకు అయితే మనం కుట్టామో అక్కడ వరకు ఇలా రఫ్ లాగి పక్కకు పెట్టేసేసేయాలి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా వస్తుంది కదా, ఒక సైడ్ నుంచి కట్స్ పెట్టుకోవాలి. అంటే వన్ సైడ్ నుంచి ఫోల్డ్ చేసేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ లైనింగ్ ఏమి మనం ఫోల్డ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే బొద్దుపాటే కదా. ఇక్కడ ఇలా మొత్తము కూడా ఒక సైడ్ ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఎక్కడ వరకు కట్స్ రఫ్ లాగామో అక్కడ వరకు ఫోల్డ్ చేయాలన్నమాట. ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇదిగోండి ఇక్కడ నాకైతే ఫస్ట్లో ఈ కట్స్ అయితే వచ్చేది కాదు, కలిపి కుట్టేసేసేదాన్ని. తర్వాత ప్రాక్టీస్ చేయగా చేయగా కట్స్ ఈ విధంగా స్టిచింగ్ నీట్గా వచ్చిందనమాట. ఇప్పుడు ఇక్కడ వరకు ఈ విధంగా కుట్టేసేసి ఇక్కడ పాదం పైకి లేపి సూది లోపలే ఉంచాలన్నమాట. సూది లోపలే ఉంచి ఇలా పక్కకు తిప్పుకొని ఇటువైపుకి రావాలి. సారీ అండి, ఇక్కడ మిషన్ లైట్ ఉంటుంది కదా, ఆ లైట్ పడేసరికి మీకు అంత క్లియరెన్స్ రావటం లేదు. ఇప్పుడు దీన్ని కూడా ఇలాగా తిప్పేసేసి ఇటు సైడ్ ఫోల్డ్ చేసేసుకొని దీన్ని కూడా కిందకి ఇలాగా లాగేసేయాలన్నమాట. ఇక్కడ కట్స్ కటింగ్ స్టిచింగ్ కంప్లీట్ అయిపోయిందని చెప్పి మీకు చూపిస్తున్నాను. ఇలా స్టిచింగ్ కంప్లీట్ అయిపోయిందని చెప్పేసేసి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.